అందరికీ హాయ్ అండి. ఈరోజు మా ఇంట్లో తలకాయ కూర స్పెషల్. మనిషి తలకాయ అయితే కాదు, మేక తలకాయ. తలకాయ కూర ఎంతమందికి ఇష్టమో కింద కామెంట్ చేయండి. ఇప్పుడైతే మనం కర్రీ ప్రాసెస్లోకి వెళ్దాం. ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు వేసుకొని బాగా ఫ్రై చేసుకొని పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకొని కడిగి పెట్టుకున్న తలకాయ కూర వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి, కిందికి మీదికి కలిసేలాగా. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ బాగా మగ్గించుకోండి. తలకాయ ఫ్రై అవ్వడానికి చాలా టైం పడుతుంది. అంతలోపు మనం ఒక గిన్నెలోకి ఒక రెండు రిక్కల చింతపండు వేసుకొని ఒకసారి కడిగి వాటర్ పడేసుకొని మళ్ళీ వాటర్ వేసుకొని కొద్దిసేపు నానబెట్టుకోవాలి. అంతలోపు కర్రీ మంచిగా ఉడికిపోతుంది. ఇప్పుడు కారం ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలాగే ఉంచుకోండి. కారం ఉప్పు బాగా ముక్కకు పడుతుంది. ఇప్పుడు కొంచెం ఎక్కువగానే వాటర్ వేసుకోవాలి, ఎందుకంటే తలకాయ కూర కాబట్టి. అలాగే తలకాయ కూరని ఒక టెన్ మినిట్స్ ఉడికించుకొని ఇప్పుడు ఇందులోకి కొంచెం గరం మసాలా యాడ్ చేసుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ మగ్గించుకొని లాస్ట్లో మనం ఇంతసేపు నానబెట్టుకున్న చింతపండు గుజ్జు చేసుకొని టేస్ట్ అద్దరిపోద్ది. ఒకసారి ట్రై చేయండి, కంపల్సరీ ట్రై చేయాల్సిన రెసిపీ. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.